Sir, okay sir.
Hearty welcome to our teachers and faculty members. Hearty welcome to this program. After fifteen years of their innovation, so many years we are waiting for your sir.
Macha side side.
Please welcome to the stage.
After fifteen years.
It's very good auspicious day today to gather here. Please, please, please. Please welcome to sir. Please welcome. Please you take your seat. Now I call upon to the stage Allah Baksha sir. Please welcome to sir. Please take your seat. I would like to invite uh, Padma ma'am, English teacher, onto the stage. Please come on, ma'am. Please take your seat. Now I would like like now I call upon to the stage Vanajakshi ma'am. Please.
Now I would like to invite the faculty Z P H S School, Karakambadi. Please come on to the stage, ma'am.
అందుకే మైక్ ఇస్తే కదా.
సార్ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని మైక్ ఇచ్చి
ఫస్ట్ మనం ఇంట్రడక్షన్ ఇస్తారు.
మైక్ ఇచ్చే, మైక్ ఇచ్చే, మైక్.
ఇంట్రడక్షన్ తర్వాత మళ్ళీ. Now I'm hand over faculty members, Z P H S School, Karakambadi. First headmaster Jayaramaiah sir is felicitated by the Chandrakala R. Muniandi. Garland. Ma'am and Jagan Mohan sir. So, Garland. Garland.
Ravi.
Next ఏంటి? ఎవరు?
Good morning to one and all. Good morning. Good morning. చాలా కృషి చేసిన మన కోఆర్డినేటర్స్ మునియాండి, జలజ, నెక్స్ట్ విజయ్, వీళ్ళందరికీ చాలా thanks చెప్తున్నాను ఈ సభాముఖంగా. నెక్స్ట్ మన టీచర్స్ గురించి చెప్పాలంటే నా బేస్ కి ఈ బేస్ సరిపోవట్లేదు. ఫస్ట్ జగన్మోహన్ సార్ గురించి చెప్పాలి. సో ఆయన ఎప్పుడు మన పైన ప్రేమనే పంచారు. So he is the symbol of love అని చెప్పొచ్చు. I always <laughs> we always love you sir. And next Allah Baksh sir గురించి చెప్పాలి. ఆయన ఎన్ని చెంపదెబ్బలు కొట్టించాడో ఇప్పటికీ నేను మర్చిపోలేను, రోజు గుర్తొస్తుంటాయి. దానివల్ల నేను మేబీ ఇక్కడ ఉన్నాను. అండ్ అప్పట్లో మ్యాథ్స్ సబ్జెక్ట్ పైన అంత ఇది లేదనమాట, దాని గురించి అంత వాల్యూ కూడా తెలియలేదు. అండ్ సార్ మనకి తెలిసిన ఒక పోర్షన్ మాత్రం ఈ సబ్జెక్ట్, అనదర్ పోర్షన్ ఏంటంటే మమ్మల్ని బయట తీసుకెళ్లారనమాట. అది ఎప్పుడంటే మన స్కూల్లో మంచి స్కోర్ వచ్చిందని చెప్పేసి ట్రిపుల్ IT సీట్లు ఎక్కువ రావాలని చెప్పేసి సార్ ఒక ఐదు మందిని ఫైవ్ హండ్రెడ్ అండ్ అబవ్ వచ్చిన వాళ్ళంతా బయట తీసుకెళ్లారు. మా కోసం చాలా కృషి చేశారు ట్రిపుల్ IT సీట్ల కోసం. But unfortunately that is not work. కానీ ఆయన మన పైన పెట్టిన శ్రమ మాత్రం తెప్పించిన హిందీ సబ్జెక్ట్ నాకు ఇప్పుడు చాలా యూజ్ అవుతుంది. Because I'm working almost ninety percent of the employees is North Indian person. They know only Hindi, they don't know English and Telugu. So that's why I speak in Hindi only. కానీ నాకు అంత పర్ఫెక్ట్ వచ్చని నేను చెప్పను మేడం, ఎందుకంటే క్యా క్యూ అనే వర్డ్స్ మేనేజ్ చేస్తున్నాను.
Thank you madam, thank you so much. And English madam, అసలు మేడము మనల్ని ఏ రోజు ఒక మాట అనింది కానీ ఒక దెబ్బ కొట్టింది కానీ ఎప్పుడూ లేదు. సో మేడం అంటే మనకు అంత ఇష్టం అనమాట. Thank you madam. And final గా మన హెడ్ మాస్టర్ సార్ గురించి చెప్పాలి. సార్, మీరున్నందువల్ల మేము ఇంత క్రమశిక్షణగా ఉండి వీళ్ళంతా మాకు ఇంత గైడెన్స్ తో మేము ఇక్కడ ఒక ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, నెక్స్ట్ కెమెరామ్యాన్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ప్రేమలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, సంతోషాలు ఉన్నాయి, ఆనందాలు ఉన్నాయి. ఒక్క కక్ష సాధింపులు మాత్రమే లేవు. ఎందుకంటే మనకు అంత తెలియదు కదా, అంత మెచ్యూరిటీ లేదు కదా. So I love friends, I love all. And ఈ స్కూల్ నాకు ఇంకొకటి కూడా ఇచ్చింది, అదే నా లవ్. ఇక్కడే నా లవ్ స్టార్ట్ అయింది, అది పెళ్లి దాకా వచ్చింది. దురదృష్టవశాత్తు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నరేష్ గురించి చెప్పాలంటే మామూలుగా అమ్మాయిలంతా బాగా అవుతుంది ఈజీగా, కానీ ఒక రాణి కోసం రాజ్యాన్ని వదిలేసిన రాజు ఎవరంటే నరేష్. నన్ను పెళ్లి చేసుకోవడానికి తన జాబ్ వదిలేసి పిల్లల కోసం ఆ ఉన్నది మొత్తం వదిలేసి వచ్చేసాడు. బట్ ఒకటి చెప్పాలి, తను జీరోకి పడిపోయాడు ఒకసారి, కానీ ఆ జీరో నుంచి ఇప్పుడు ఎలా లేసాడంటే ఆ గ్రాఫ్ మనం ఊహించుకోలేం, అంత బాగా లేసాడు అనమాట. ఎప్పుడు కానీ మన హస్బెండ్ పైన మనకు ఉండాల్సింది నమ్మకం. జీరోకి పడిపోయినా లేచే క్యాపబిలిటీ ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే మనం లైఫ్ అంతా ఎప్పుడు హ్యాపీగా ఉంటాం. సో thank you Naresh, నన్ను భరిస్తున్నందుకు. యా, ఇదే నేను చెప్పాలనుకున్నాను. మీ అందరికీ తెలుసు ఎవరు జలజ కదా.
Jalaja.
సో దేవుడు మమ్మల్ని ఇద్దరిని దూరం చేయకూడదు అనే ఉద్దేశంతో టెన్త్ క్లాస్ తర్వాత మా మార్క్స్ కూడా మేము ఎలా పక్క పక్కనే ఉంటామో మా మార్క్స్ కూడా పక్క పక్కనే five thirty five five thirty six అనేసి వచ్చాయన్నమాట. ఆ five thirty six లో topper and I lost one mark.
Vijay Vijay మాట్లాడమని next Vijay మాట్లాడమని
So because of that I didn't get that triple I T.
ఒకరు మాట్లాడారు అబ్బాయిలు
But ఆ క్షణితి నాకు చాలా హర్ట్
ఎవరిని పిలిచేది? నరేష్ని పిలిచేదా?
అట్లా సాహసాలు ఎప్పుడు చేయబాక.
చేసింది అనమాట.
నరేష్ని పిలిచేదా? Faculty members.
ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ ఇలాగా పదిహేను సంవత్సరాలు తర్వాత కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఫ్యాన్ ఎక్కడ ఉంది?
మీ అందరికీ ఆనందంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే టీచర్స్ని కూడా కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చదువుకునే రోజుల్లో చాలా చిన్న చిన్న తప్పులు చేస్తుండొచ్చు, పొరపాట్లు చేస్తుండొచ్చు. సారాలందరూ కూడా మనల్ని కొట్టుండొచ్చు, తిట్టుండొచ్చు. కానీ మనల్ని ఒక క్రమ పద్ధతిలో.
మెంబర్స్.
చిటికలు చిటికలు.
Mic receiver.
అందరికీ నమస్కారం.
ఆ ఫ్యాన్ స్విచ్ ఎక్కడుందో చూడండి.
హలో, ఈ రోజు ఇలా అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మెయిన్ మా జగన్మోహన్ రెడ్డి సార్, నేను దుబాయ్లో ఉన్నప్పుడు కూడా సార్తో ఎక్కువ మాట్లాడుతూనే ఉంటాను.
ఆ, ఇక్కడ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. బక్ష సార్ గురించి చెప్పాలి ఖచ్చితంగా, ఎందుకంటే నేను టెన్త్ పాస్ అయిన తర్వాత వాళ్ళు వచ్చి మా ఇంట్లో మాట్లాడారు. లేకపోతే నేను మేబీ టెన్త్ అక్కడే ఆగిపోయేవాడిని. వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి ఆ, మా నాన్నతో చెప్పడం వల్ల నేను ఇంటర్ చదివాను. అది కాకుండా ఎలా పోవాలి, నెక్స్ట్ స్టెప్స్ ఎలా, నేను ఈ స్టేజ్లో ఉన్నానని చెప్ప చెప్పడం ఖచ్చితంగా నా బాధ్యత. సో నేను చేశాను, వాళ్ళు హెల్ప్ చేశారు అన్ని విధాలుగా, ఎగ్జామ్ ఫీజు కానీ అన్ని వేస్లో. నా ఫ్యామిలీ చాలా పూర్గా ఉండే. సో వాళ్ళు ఇచ్చిన మనీతో నేను చదివాను. తర్వాత ఇంటర్మీడియట్, బీటెక్ అన్నీ ఫ్రీగానే చదివాను. ఏది ఆ, కష్టపడి చదివాను. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే మెయిన్ పిల్లర్స్ నన్ను బిల్డ్ చేసిందంతా వాళ్ళే. సో దానికి చాలా thanks sir. నాకు ఈ స్టేజ్ దొరికింది thanks చెప్పడానికి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరలేదు.
ఒకసారి చూడండి మేడం.
ఈరోజు ఖచ్చితంగా వచ్చి చెప్పాలి అనే దానికే వచ్చాను.
ఇక్కడ
చాలా thanks sir. అంటే thanks చెప్పి నేను అలా చేయకూడదు అనుకుంటున్నాను, బట్ చేయాలని చాలా రోజుల నుంచి ఉంది. చాలా thanks sir. అదేవిధంగా అందరు టీచర్స్ నాకు సపోర్ట్ చేశారు. మెయిన్గా నేను బొమ్మకోట నుంచి వస్తున్నానంటే అందరికీ తెలుసు. సో అంత దూరం నుంచి వస్తున్నావు ఎందుకు అని చాలామంది అడిగేవాళ్ళు. ఇక్కడ ఉన్న టీచర్స్ దొరకడం వల్ల మేబీ నేను ఈ స్టేజ్కి వచ్చాను. అన్ని సబ్జెక్ట్స్ కానీ, అన్ని మ్యామ్ కానీ, వనజాక్షి మ్యామ్ కానీ, ఫిజిక్స్ అన్ని మ్యామ్ చెప్పడం వల్లే నాకు బేసిక్స్ బాగా బిల్డ్ అయ్యాయి. దాని తర్వాత అది చాలా హెల్ప్ అయింది నా స్టడీస్, ఇంజనీరింగ్ కానీ అన్నిటికీ హెల్ప్ అయినాయి. సో thanks ma'am, అందరికీ thanks. అదేవిధంగా ఇంకా స్టూడెంట్స్, ఫ్రెండ్స్ చెప్పాలంటే అన్ని విధాలుగా హెల్ప్ చేశారు నా ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఆర్గనైజర్స్ వీళ్ళందరూ చాలా సపోర్ట్గా ఉండేవాళ్ళు ఆ టైంలో. ఎందుకంటే పూర్గా ఉండే ఫ్యామిలీ ఆ టైంలో చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు రావడం కానీ, హెల్ప్ చేయడం కానీ, కలవడం కానీ ఆ విధంగా చేసేవాళ్ళు. సో అది నాకు బాగా సపోర్ట్గా ఉండేది. ఈ స్టేజ్కి వచ్చానంటే వాళ్ళు కూడా ఒక విధంగా నాకు హెల్ప్ చేశారు. చాలా thanks. And ఈరోజు కలుసుకోవడం, అందరినీ కలుసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో చాలా మంది పేర్లు మర్చిపోయి ఉంటాను, మేబీ సారీ.
ఏం విజయ్?
మీ గురించి చెప్తాను కదా, మీ గురించి నేను అందరినీ కలుస్తాను. సారీ, బట్ అందరూ కలవడం చాలా హ్యాపీగా ఉంది. చాలా thanks ఈ ఆపర్చునిటీ కల్పించిన దానికి చాలా thanks.
అంతా పెళ్లి పార్టీ.
నువ్వు పెళ్ళి పెళ్ళి అవగానే పారిపోయావా? అది గుర్తుందా?
మహేష్, చామంత్, లోకేష్, ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడు. మీరందరూ మాట్లాడితేనే.
చదివినా కానీ
ఓకే, నేను ఎట్లయినా అలా కొట్టాలనేది ప్లానింగ్ సార్. అది ఎందుకో సార్ తెలియాలా, ఈరోజు నేను తెలుసుకోవాలా. ఫస్ట్ మన మేడం దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. మేడం క్లాస్ లోకి రావాలని నన్ను అనలేదు ఎప్పుడు మన క్లాస్ లో సువర్
సూపర్.
అనేది. ఓకే
ఆ మాట నేను చెప్దాం అనుకున్నా, నువ్వే చెప్పే. Thank you.
Okay అలా చెప్తా ఉన్నప్పుడు మేడం మేడం చాలా కోపం. అంటే ఆ మేడం అందరూ కింగరాం కళ్యాణ్ క్లాస్ లో ఉండేవాళ్ళు. ఆ మేడం క్లాస్ అంటే చాలా భయం అనమాట. కానీ మేడం అప్పుడు ఆ హిందీ నేర్పించడం వల్ల జాబ్ లోకి వెళ్ళిన తర్వాత అక్షరాలు చదవడానికి మేడం యొక్క హిందీ నేర్పించడం వల్ల నేను జరిగాను. టెన్త్ అయిపో టెన్త్ అయిపోవడం డిప్లొమా చేసిన డిప్లొమా అయ్యడం మనకి హిందీ ఏం రాదు, ఎక్కువ గుజరాత్ లో పడేనారు నన్ను. వెళ్ళడం ఆనే కానీ ఓ క్యాప్ నాకు ఆతనే ఆడికి మేడం చెప్పిన అక్షరాలు నేర్చుకోవడం వల్లే అక్కడికి వెళ్ళి చదివి మళ్ళా లాంగ్వేజ్ నేర్చుకోగలిగిన. సో హిందీ యొక్క అనుభవం నాకు అప్పుడు నాకు ఇక్కడ తెలిసింది అనమాట. ఓహో, ఈ నేర్చుకున్న అక్షరాల వల్ల నేను ఇప్పుడు చదవగలుగుతున్నాను అనేసి. నెక్స్ట్ వెళ్తే జగన్మోహన్ సార్, నాకు పెద్ద పరిచయం లేదు. సార్ ఏదో వచ్చి క్లాస్ చెప్పుకుంటాడు, అమ్మాయిలు చెప్పేసి పోతా ఉంటాడు. నేనైతే ఎక్కువ రెస్పాండ్ కాలేదు సార్తో. Next Jayaramaiah sir. Jayaramaiah sir ఎట్లా అంటే ఇంటర్వెల్ లో గేట్ వేసేసి ఆ గేట్ బయట నిలబడుకున్నారు అంటే అంతే, ఇంకా కట్టి ఇంత పెద్ద కట్టి వరుస పెట్టి కొట్టేసేవాడు. ఒక రెండు సార్లు దొరుకుతున్నా నేను కూడా బాగా చేతులు వాసుకుని. సార్ క్లాస్ లో ఇక్కడ చిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, నాకు చాలా బాగా గుర్తుంది, అంత అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఉంటాను. క్లాస్ లో సార్ క్లాస్ చెప్తా ఉన్నాడు, కూర్చొని పెట్టి నాగేంద్ర బాబుని లేపాడు. నాగేంద్ర ఒక క్వశ్చన్ అడిగాడు, చెప్పలా. సరే నెక్స్ట్ జలజాని లేపాడు, జలజ కూడా చెప్పలా. అప్పుడు సారు జలజ నీ పేరంటే అర్థమైందో తెలుసా అని అడిగాడు. తెలియదు సార్ అనేది. అప్పుడు సార్ అనుకుని జలము అంటే నీరు, జలజ అంటే నీటి నుండి పుట్టినది అనేసి అని చెప్పాడు అనమాట. సరే ఇట్లా మాట్లాడుతా మాట్లాడతా ఏ నాగేంద్ర ఇప్పటికైనా నీకు ఆన్సర్ దొరికిందా? దొరికింది సార్. ఏ ఆన్సర్? జలము అంటే నీరు సార్, జలము అంటే నీటి పుట్టినది సార్ అనేసి నీకు ఆ అమ్మాయి పేరు మీద ఇంట్రెస్ట్ చదువు మీద కాదు కదా అని చెప్పి వాయించాడు. అలా సార్ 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 తీసుకున్న క్లాసులు కొద్దిగా అయినా కానీ చాలా ఇదిగా చెప్పేవాళ్ళు అనమాట, చాలా భయంగా, చాలా బాగుంది. నెక్స్ట్ అల్లా బక్ష సార్, సార్ గురించి చెప్పాను స్టార్టింగ్ లోనే. సార్ అంటే నాకు చాలా ఇష్టం. సారు అంటే నాకు కొద్దిగా మ్యాథ్స్ ఇంట్రెస్ట్ వల్ల సార్ అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి అందరిని కొట్టేవాడు. నేను లాస్ట్ లో కొద్దిగా కొంచెం అతి చేశాను, తోక పెరిగింది అనేసి సాగు కొట్టినాడు. దాని ముందైతే కొట్టేవాడు కాదు, అతి చేసి స్టార్ట్ అయిన తర్వాత కొట్టాడు. Next physics madam. Physics madam గురించి ఆ మేడంకి ఎలా పిలిచిందో ఏం జరిగిందో తెలియదు కానీ ఒక సర్టన్ టైంలో నన్ను పిలిచి సెటిల్ అయితే అన్ని దొరుకుతాయి, ఇండైరెక్ట్ గా చెప్పండి మేడం, ఏది డైరెక్ట్ గా చెప్పదు. సెటిల్ అయితేనే అన్ని దొరుకుతాయి, సెటిల్ అవ్వాలి ఫస్ట్, మీరు బాగా చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి, అప్పుడు అన్ని సమకూరుతాయని చెప్పారు. ఆ మాట నేను సెటిల్ అయిన తర్వాత నాకు గుర్తొచ్చింది, నేను సెటిల్ అయ్యాను కాబట్టి అన్ని జరిగినాయి, లేదంటే జరగవు కదా. సో టీచర్స్ ఏది చెప్పినా కానీ
మనం ఆన్సర్ చెప్పంటే ఏంద్రా వాళ్ళు ఏంద్రా వాళ్ళు అనేవాడు అనమాట. ఆన్సర్ చెప్పకపోతే ఒకరోజు ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను సార్ జరిగింది. తెలుగు పదం ఒకటి చెప్పాడు సార్, పదం గుర్తులేదు నాకు. దానికి ఇంకొక తెలుగు పదం చెప్పండి రా అన్నారు. నేను స్ట్రగుల్ అవుతూ స్ట్రగుల్ అవుతూ క్లాస్ మొత్తం సైలెంట్గా ఉంది. పొరపాటున ఇంగ్లీష్ పదం చెప్పాను దానికి. ఏంద్రా రే తెలుగుకి ఇంగ్లీష్ పదం చెప్పే స్టేజ్ పెట్టినావా ఏంద్రా అన్నారు.
నెక్స్ట్ ఎవరు మాట్లాడాలి?
సో అలా కొన్ని ఎన్నో ఇన్సిడెంట్లు ఉన్నాయి, అన్నీ చెప్పుకోలేము, బట్ అవి మనలోనే ఉంటాయి, మనతోనే ఉంటాయి.
ఆహా, లేదు లేదు, ఫ్యూ వర్డ్స్ అంతే.
Thank you so much sir. ఇలాగే ఇంకా ఫ్రెండ్స్ మామూలే, ఏడికి పోయినా ఏ ఏదో కనిపిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, ఏరా చేస్తున్నావు ఏరా చేస్తున్నావు అంటూ ఉంటాడు.
ఎవరిని ఎవరిని పిలవాలా? ఆ అమ్మాయి ఎక్కడా? ఆ, నువ్వు
సో పర్లేదు, అబ్బాయిలు మ్యాక్సిమం టచ్లోనే ఉంటారు, కనిపిస్తూ ఉంటారు. అమ్మాయిల మొఖాలు అదే చాలా వరకు ఇదే.
జలజ, నువ్వు ఎవరో ఒకరు నెక్స్ట్ మాట్లాడండి. ఆ, నేను పిలుస్తా.
సారీ నా పేరు చెప్పలేదు కదా, సురేష్. ఇంకో సురేష్ కూడా ఉన్నాడు, ఆ సురేష్ వేరే, ఈ సురేష్ వేరే. బట్ అందరూ అందగాళ్ళే వచ్చారు. మనం ఆన్సర్ చెప్పతే ఏంద్రా వాళ్ళు ఏంద్రా వాళ్ళు అనేవాడు అనమాట. ఆన్సర్ చెప్పకపోతే ఒకరోజు ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను సార్ జరిగింది. తెలుగు పదం ఒకటి చెప్పాడు సార్, పదం గుర్తులేదు నాకు. దానికి ఇంకొక తెలుగు పదం చెప్పండి రా అన్నారు. నేను స్ట్రగుల్ అవుతూ స్ట్రగుల్ అవుతూ క్లాస్ మొత్తం సైలెంట్గా ఉంది. పొరపాటున ఇంగ్లీష్ పదం చెప్పాను దానికి. ఏంద్రా రే తెలుగుకి ఇంగ్లీష్ పదం చెప్పే స్టేజ్ పెట్టినావా ఏంద్రా అన్నారు.
నెక్స్ట్ ఎవరు మాట్లాడాలి?
సో అలా కొన్ని ఎన్నో ఇన్సిడెంట్లు ఉన్నాయి, అన్నీ చెప్పుకోలేము, బట్ అవి మనలోనే ఉంటాయి, మనతోనే ఉంటాయి.
ఆహా, లేదు లేదు, ఫ్యూ వర్డ్స్ అంతే.
Thank you so much sir. ఇలాగే ఇంకా ఫ్రెండ్స్ మామూలే, ఏడికి పోయినా ఏ ఏదో కనిపిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, ఏరా చేస్తున్నావు ఏరా చేస్తున్నావు అంటూ ఉంటాడు.
ఎవరిని ఎవరిని పిలవాలా? ఆ అమ్మాయి ఎక్కడా? ఆ, నువ్వు
సో పర్లేదు, అబ్బాయిలు మ్యాక్సిమం టచ్లోనే ఉంటారు, కనిపిస్తూ ఉంటారు. అమ్మాయిల మొఖాలు అదే చాలా వరకు ఇదే.
జలజ, నువ్వు ఎవరో ఒకరు నెక్స్ట్ మాట్లాడండి. ఆ, నేను పిలుస్తా.
సారీ నా పేరు చెప్పలేదు కదా, సురేష్. ఇంకో సురేష్ కూడా ఉన్నాడు, ఆ సురేష్ వేరే, ఈ సురేష్ వేరే. బట్ అందరూ అందగాళ్ళే వచ్చారు.
మా దృష్టిలో పిల్లలనే పరిగణిస్తాము. పిల్లలు అన్నదానికి
పెట్టండి.
అన్నిదా భాగంలో సహపాఠి అధ్యాపకులకు నమస్కారాలు. ఈరోజు మీకు ఈ ఐడియా వచ్చిందంటే get together get together programme జరుపుకోవాలని, అధ్యాపకుల్ని సాధ్యమైనంత వరకు గౌరవించాలనే తలంపు మీలో వచ్చిందంటే మంచిదిగానే భావిస్తున్నాము. దీనికి ఆద్యులు మన మహాభారతంలోని ద్రోణాచార్యులు. గురువు అంటే ఆ పురాణ కాలం నుండి ఈ కాలం వరకు ద్రోణాచార్యుల్ని మొదట పరిగణిస్తాం, మొదట తీసుకుంటాం. ద్రోణాచార్యులు ఎందుకంత ప్రణతికి సప్తర్షుల్లో ఒకరైన భరద్వాజ మహర్షి పుత్రుడు. సప్తర్షులు అంటే సప్త ఋషులు. సప్తర్షుల్లో భరద్వాజుడు కొడుకు ద్రోణాచార్యుడు. ఆయన సహపాఠి భరద్వాజుల దగ్గర ద్రోణాచార్యులతో పాటు విద్యను అభ్యసించిన వాడు ద్రుపదుడు. ద్రుపద పాంచాల దేశపు రాజకుమారుడు. కానీ వీళ్ళందరూ వీళ్ళిద్దరూ భరద్వాజుని దగ్గర శిష్య శిష్యరికం చేసి సకల విద్యలను అభ్యసించారు. ద్రుపదుడు యుక్త వయసు వచ్చినాక, విద్యాభ్యాసం పూర్తయినాక తన రాజ్యానికి వెళ్ళి పాంచాల రాజ్యానికి రాజయ్యాడు. కానీ భరద్వాజుని కొడుకైన సప్తర్షుల్లో ఒకడైన భరద్వాజ మహర్షి కొడుకైన ద్రోణుడు పేదరికంతోనే ఉన్నాడు. అతను యుక్త వయసు వచ్చింది. ద్రుపదుడు పోయినాక కృపి అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. కృపి కృపాచార్యుని చెల్లెలు. కృపాచార్యులు కురు పాండవులకు ప్రాథమిక దశలో గురువు, మొదటి గురువు.
మూడు బ్యాచ్లు వరుసగా చాలా మంచి మార్కులతో ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ కావడం కానీ ప్రతి విషయంలో కానీ చాలా ముందు ఉన్నారు. అది మా గొప్ప అని కాదు, మీ నుంచి కూడా ఆ పొటెన్షియల్ ఉండడం వల్లనే మేము చేయగలిగాం. ఇప్పుడు ఒక అడ్మినిస్ట్రేషన్ అనేది సక్రమంగా జరగాలంటే అందరూ ప్యాసివ్ అయిపోయామంటే అది జరగదు. కఠినత్వం అనేటువంటిది అవసరం. ఎవరో ఒకరు కఠినంగా ఉంటే తప్ప వ్యవహారం సక్రమంగా జరగదు. ఖచ్చితంగా ఉండాలి. అది నేనే కాబట్టి అందువల్లనే నేను కఠినంగా ఉండాల్సి వచ్చింది తప్ప మీ మీద నాకు ద్వేషం లేదు. ఇప్పుడు మీరు జడ్పీ హై స్కూల్ కర రేణిగుంటలో నేను వర్క్ చేస్తున్నాను, బాయ్స్ హై స్కూల్. ఎవరన్నా ఒకరు రండి, అడగండి పిల్లల్ని. Same I'm continue.
ఎస్, కానీ ఒక్క పేరెంట్ కూడా నా దగ్గరికి రాడు. ఒక్క పేరెంట్, పేరెంట్స్ మీటింగ్లోనే చెప్తాను, మీ వానికి చదువు కావాలా లేదా జాలీగా తిరగాల? జాలీగా తిరగాలంటే నేను మాట్లాడను, నేను అడగను. లేదు అంటే ఖచ్చితంగా నేను పనిష్మెంట్ ఇస్తాను. ఓకే, పేరెంట్స్ అందరూ యాక్సెప్ట్ చేశారు, స్టిల్ I'm continue. ఇది నా గొప్పతనంగా నేను చెప్పను. ఇది పిల్లవాడు భయపడి ఒక మ్యాథమెటిక్స్లో దాదాపు ఫైవ్ హండ్రెడ్స్ వచ్చాయి రేణిగుంట బాయ్స్ హై స్కూల్లో. ఇంతకుముందు ఎప్పుడు బాయ్స్ హై స్కూల్లో హండ్రెడ్ వచ్చినటువంటి పాపాన పోయింది మ్యాథమెటిక్స్లో. నేను వచ్చినప్పటి నుంచి ఫైవ్ మెంబర్స్కి హండ్రెడ్ హండ్రెడ్ వచ్చాయి. ఇలాది రావాలి అంటే ఖచ్చితంగా వానిలో ఆ జిజ్ఞాసను, ఆ భయాన్ని కొంచెం క్రియేట్ చేసి ఆ ఇగ్నిషన్ ఇస్తే తప్ప రాలేదు. అది అది చేయడమే నేను చేస్తున్నా తప్ప నేను మన నాగేంద్ర చెప్పినట్లు నా నాకేం కక్ష లేదు. ఆల్ are my son. మా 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 పిల్లలు మీరు, మా మా ఒక్కడే కాదు నా కొడుకు, మీరంతా నా కూతుర్లు, మా కొడుకులు. కాబట్టి మేము ఆ విధంగానే భావిస్తున్నాం, ఆ విధంగానే ముందుకెళ్తున్నాం. కానీ మొట్టమొదటగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ టూ థౌజండ్ ఎయిట్ నైన్ బ్యాచ్కి అంతా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక సిక్స్టీన్ ఇయర్స్ ముందుకు తీసుకెళ్లారు మమ్మల్ని. ఇది అంత ఆషామాషి కాదు. ఈ అందరూ బిజీగా ఉండేటువంటి ఈ సొసైటీలో ఇంతమందిని గ్యాదర్ చేయడం, ఒక ప్లేస్కు చేర్చడం అనేటువంటిది చాలా శ్రమతో కూర్చుకున్న కూడినటువంటి విషయం. దీన్ని చాలా శ్రమతో చేసినటువంటి వ్యక్తులకు ముఖ్యంగా మీ బ్యాచ్కి అంతా కూడా ధన్యవాదాలు. నెక్స్ట్ టూ థౌజండ్ టూ తర్వాత జడ్పీ హై స్కూల్ కరకంబాడి ఎలా ఉంది, టూ థౌజండ్ లెవెన్ తర్వాత జడ్పీ హై స్కూల్ కరకంబాడి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో మనకు గుర్తొచ్చేది ఏంటంటే కంబైన్డ్ ఫ్యామిలీస్. కంబైన్డ్ ఫ్యామిలీస్ అనేటువంటి
అయిన దానికి చాలా హ్యాపీగా ఉంది. మేము అప్పుడప్పుడు మీట్ అవుతూనే ఉన్నాం, కానీ ప్రతిసారి మీట్ అయినప్పుడంతా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. స్టాఫ్ని చూస్తూ ఉంటే మా ఫ్రెండ్స్ ఒక ఫ్యామిలీ లాగా.
అనుకునేటటువంటి మీ యొక్క ధ్యేయానికి నా యొక్క అభినందన. అందుకు సహకరించినటువంటి అందరికీ కూడా ఆ, అందరి అందరి పార్ట్ ఉంది. చెప్పావు కదమ్మా, ధనం మూలం ఇదం జగత్. ఆ. సో అందరూ అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ యొక్క ప్రొఫెషన్స్లో మీరందరూ కూడా ముందుకెళ్ళాలని, మీ పిల్లలు అభివృద్ధిలోకి రావాలని, మీ కుటుంబాలు చల్లగా ఉండాలని, భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు ఉండాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాం. గురువుల పట్ల మీకున్నటువంటి అభిమానానికి మేము శ్రద్ధ కృతజ్ఞతలు. ఇలాగే మీ పిల్లలకు
ఇక్కడ మన జయరామయ్య సార్ గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా వందనాలు. ముందు మీకు thanks చెప్పుకోవాలి, మమ్మల్ని అందరినీ ఒక స్టేజ్ మీదకి రప్పించారు. ప్లస్ మీరందరూ కూడా మీ మీ పర్సనల్ ప్రొఫెషన్స్లో ఇంకా ఇంకా మంచి ఉన్నతంగా ఉండి మీరు మంచి భావాల్ని కలిగి మీ పిల్లల్ని కూడా మీరు మీ అంతటి వాళ్ళని వాళ్ళని కూడా మీరు కొద్దిగా స్పిరిచువల్గా కూడా మంచిగా డెవలప్ చేస్తే వాళ్ళు కూడా మిమ్మల్ని బాగా చూసుకోగలరు. మీరు మీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటూ మీ పక్క చుట్టుపక్క వాళ్ళని కూడా మీరు గమనించుకుంటూ అందరూ.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you.
Sir మీరు నవ్వండి సార్, మేస్తారు. వెళ్ళిపోలేదు సార్, తరివేహారు.
వచ్చేసి హాయ్. ఇతను రవితేజ, ఆర్కెస్ట్రాలో వన్ ఆఫ్ the number ఇతను. ఇతను ఆల్సో విజయ్.
నా కొడుకు
మోస్.
నీకు మాత్రమే. అందుకే వెంకటాపురం కొడుకు.
Sunil. Kesapuram. D J D J Sunil K V N.
ఈ ఫోన్ వద్దా?
దొడ్లమిట్ట వెంకటేష్, గొల్లపల్లి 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 రాజశేఖర్. వీళ్ళ నలుగురు మన మధ్యన ఇప్పుడైతే లేదు, బట్ చాలా మిస్ అవుతున్నాము. మన సుధీర్ కూడా అంట, సునీల్ సుధీర్ కదా వాడి పేరు, ఆల్రెడీ ఫస్ట్ చెప్పాను. ఆ? చాలా మిస్ అయ్యాము. ఒక రెండు నిమిషాలు మౌనంతో పాటించుకుంటూ సార్, చనిపోయిన టీచర్స్ కూడా వాళ్ళకి ఒక రెండు నిమిషాలు మనం ప్రార్థిద్దాము. మౌనం పాటించుకుంటూ ప్రార్థిద్దాం. అందరికీ చాలా thanks.